హాయ్ హలో నమస్తే, welcome back to Kalpana Telugu vlogs అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇవాళ వీడియో ఏంటి అని అంటే, ఇక్కడ చూసారా, నేను నా కూతురు ఇద్దరం ట్విన్నింగ్ డ్రెస్ వేసామన్నమాట. సో మా బర్త్డే ఇద్దరికి ఒకేసారి వస్తుంది కాబట్టి నేను ఎవ్రీ బర్త్డేకి ఇద్దరికి సేమ్ డ్రెస్సులు అయితే మామ్ అండ్ డాటర్ కాంబినేషన్లో కుట్టించేస్తాను. అండ్ ఇవాళ మనం ఏం వీడియో చూడబోతున్నాం అని అంటే, మేము చాలా రోజుల నుండి తిరుమలకి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నామండి. ఫైనల్గా ఇవాళ కుదిరిందనమాట. సో ఇది ఆల్మోస్ట్ మనం జనవరి మంత్లో వెళ్ళిన వీడియో. అండ్ కొన్ని డీటెయిల్స్ అండ్ కొన్ని ఇన్ఫర్మేషన్ మీకు అందించాలన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో మనం వెళ్ళింది ఆల్మోస్ట్ ఒక పీక్ స్టేజ్లో అనమాట. అంటే జ్యోతి వస్తుంది కదా, సో జ్యోతి టైంలో వెళ్ళామన్నమాట. సో తిరుమలకి వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యాం, కానీ ఎటువంటి ఒక టికెట్స్ బుక్ చేసుకోకుండా ర్యాండమ్గా అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని వాకిట్లో ముగ్గు పెట్టిన విషయాలన్నీ చూశారు. అండ్ దారిలో నేను తినడానికి కోసం అని పులిహోర చేసుకున్నాను అనమాట. అండ్ పిల్లలకి ఏంటంటే స్నాక్స్ కావాలని తీసుకున్నారు. అండ్ ఈవినింగ్ బయలుదేరామన్నమాట. సో ఈవినింగ్ బయలుదేరేసరికి తిరుపతికి చేరుకునేసరికి మనకి నై నైట్ నైన్ ఓ క్లాక్ అయిపోయింది. అండ్ పార్క్ కృష్ణాలో రూమ్ అయితే చెక్ ఇన్ అయ్యామన్నమాట. సో రూమ్ డీటెయిల్స్ ఎవరికైనా కావాలంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ అనేటివి మీకు పోస్ట్ చేస్తాను. అండ్ నైట్ అయితే అక్కడ స్టే చేసామన్నమాట. సో అక్కడ నుంచి ఒక టూ ఓ క్లాక్కి శ్రీనివాస వసతి గృహం దగ్గర మనకి టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఈసారి మేము ఒక adventure చేయాలని డిసైడ్ అయిపోయామండి. అందుకోసం అని చెప్పి ఫ్రీ టికెట్స్ దొరుకుతాయి కదా, సో దానికోసం అని బయలుదేరిపోయామన్నమాట. సో ఆల్మోస్ట్ నైట్ నైన్ ఓ క్లాక్కి టెన్కి రీచ్ అయిన మేము రూమ్ తీసుకొని కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ నాకైతే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. భయపడ్డాం కానీ బట్ ఆ దేవుణ్ణి చూడాలన్న ఉద్దేశంతో ఎనర్జీ తెచ్చుకొని అయితే బయలుదేరిపోయామన్నమాట. సో టూ టూ థర్టీకి అంతా కనుక వచ్చేసరికి ఆల్మోస్ట్ మా ముందే చూసారా ఎంత పెద్ద క్యూ ఉందో. అండ్ ఇక్కడ మనకి ఫ్రీ టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. సో ఇన్ కేస్ ఎవరైనా టికెట్స్ బుక్ చేసుకోలేదు, తిరుమలకి వెళ్ళాలి ఆన్ స్పాట్లో అనుకుంటే కనుక తప్పకుండా ఎవ్రీ డే మనకి టూ థర్టీ త్రీ ఓ క్లాక్కి ఈ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట శ్రీనివాస వసతి గృహంలో. అండ్ ఇక్కడ మనకి ఫ్రీ టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఇక్కడ మనకి ఆధార్ కార్డు ఏదైనా ఐడి ప్రూఫ్ చూపెడితే మనకి ఫ్రీ టికెట్స్ అయితే ఇస్తారనమాట. సో ఎన్నింటికి మనకి దర్శనం అన్నది కూడా మనకి అందులోనే డీటెయిలింగ్గా ఉంటుంది. అండ్ ఆల్మోస్ట్ చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. సో ఇలా డైరెక్ట్గా వెళ్ళలేము, కొద్దిగా ఏమన్నా ఎక్స్క్యూజెస్ ఉన్నాయా అని అని అడిగితే పిల్లల్ని తీసుకొని వెళ్ళేవాళ్ళు కొద్దిగా ఎఫోర్డ్ చేయగలరు అని అనుకుంటే కనుక మనకి శ్రీనివాస వసతి గృహం దగ్గర రెండు పెద్ద గేట్లు ఉంటాయండి. ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ ఒక గేటు, రైట్ సైడ్ ఒక గేట్ అనమాట. సో మ్యాక్సిమం లెఫ్ట్ సైడ్ గేట్ను ఓపెన్ చేసేసి క్యూ లైన్స్లోకి అయితే పంపించేస్తారు. And car parking back side అనమాట. సో బిల్డింగ్ కంప్లీట్గా బ్యాక్ సైడ్లో మనకి క్యూ అయితే స్టార్ట్ అయ్యి ఉంటుంది. అండ్ రైట్ సైడ్ ఉన్నటువంటి పెద్ద గేట్ దగ్గర వచ్చేసి మనకి కొద్దిగా ఎక్స్క్యూజెస్ వదిలేసి మనిషికి రెండు వందలు తీసుకొని అయితే క్యూ లైన్లోకి వదిలేస్తారనమాట. సో పిల్లల్ని తీసుకొని వచ్చేవాళ్ళు ఒకవేళ టికెట్స్ ముందుగా బుక్ చేసుకోలేదు అయినా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే అక్కడ ట్రై చేయండి. అండ్ మనిషికి రెండు వందల లెక్కన తీసుకొని అయితే క్యూ లైన్లోకి వదిలేస్తారు. అండ్ ఫైనల్గా లోపలికి వచ్చిన తర్వాత చాలా వెయిటింగ్ అనమాట. అంటే క్యూ లైన్ అయితే స్టార్ట్ అయిపోయింది టూ టూ థర్టీకే. బట్ అక్కడ చాలామంది ఉంటారు కదా, దాదాపు రోజుకి ఒక ఐదు వేల టికెట్లు పదివేల టికెట్లు ఆల్మోస్ట్ అన్ని టికెట్స్ వరకు ఫ్రీగా ఇస్తారంటండి. అండ్ మనం వచ్చేసి ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్కి వెళ్ళామనుకుంటా. మనం దారిలో ఇంకా ఇదిగోండి మధ్యలో ఒక ఆంటీ కనిపించి మనకి టీ అమ్ముతూ ఉంటే ఆల్మోస్ట్ ఇంకా టీ తీసుకొని కొద్దిగా ఎనర్జీ తెచ్చుకున్నాం అనమాట. సో లోపలికి వచ్చిన తర్వాత చాలా ఒక ఆల్మోస్ట్ కొద్ది దూరం నడవాల్సి వచ్చింది. పొద్దు పొద్దున్నే వాకింగ్ చేసినట్లయితే అయిపోయింది. ఫైనల్గా మనల్ని అయితే లోపలికి పంపించేశారనమాట. దాదాపు చూసారా ఎన్ని క్యూస్ ఉన్నాయో. అండ్ దాదాపు ఒక ఐదు ఆరు క్యూస్ ఉన్నాయన్నమాట. సో ఐదారు క్యూ లైన్స్ పెట్టేసి అండ్ తొందర తొందరగానే టికెట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో అక్కడేం డిలే అవ్వట్లేదు అనమాట. సో ఎక్కువ రష్ని పంపించకుండా తొందర తొందరగా అయితే టికెట్ని పంపించేస్తున్నారు. మనం లోపలికి వెళ్ళేసరికి త్రీ ఓ క్లాక్కి ఎంటర్ అయిన మనం ఆల్మోస్ట్ ఫైవ్ ఓ క్లాక్ అయితే మనకి టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. సో దాదాపు టూ అవర్స్ పట్టింది. అండ్ ఫైనల్లీ మనకి ఫైవ్ ఓ క్లాక్కి టికెట్ దొరికితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి దర్శనం అయితే కుదిరిందండి. సో మొత్తానికి టైం చూసారు కదా ఫైవ్ ఓ క్లాక్కి. అండ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇంకా రూమ్కి అయితే వచ్చేసాం. ఇంకా పడుకొని టైం వేస్ట్ చేయడం అనవసరం అని చెప్పి ఇంకేమన్నా దర్శనాలు చేసేసుకుందాం అని చెప్పి ఇక్కడ నుంచి అందరం రెడీ అయిపోయి కాణిపాకంకి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో పొద్దు పొద్దున్నే పిల్లలు పాపం ఆల్మోస్ట్ నైట్ నైన్ ఓ క్లాక్కి తిరుపతికి రీచ్ అయిన వాళ్ళ జస్ట్ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పడుకున్నాం అంతే. తర్వాత క్యూ లైన్లో నడవడం అలా కొద్దిగా టైర్డ్ అయిపోయి ఉన్నారనమాట పిల్లలైతే. ఇంకా నిద్ర లేదు కదా, కంటిన్యూగా జర్నీ అండ్ క్యూ లైన్లో నడవడం, టికెట్లు తీసుకోవడం, మళ్ళీ రెడీ అవ్వడం, కాణిపాకంకి స్టార్ట్ అయిపోయాము. సో దారిలో మనకి ఇక్కడ శరవణ భవన్ హోటల్ కనిపిస్తే అండ్ ఎలాగో ఆకలేస్తుంది కదా, నైట్ లేచిన వాళ్ళు ఇంకా ఏం తినలేదు కాబట్టి ఆకలేసేసరికి ఇంకా టిఫిన్ చేసేస్తే తప్పలేదులే అని చెప్పి ఇంకా అందరం ఆ టిఫిన్స్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట. సో నేను మా వారు ఇక్కడ షేరింగ్ చేసుకున్నాం ఇడ్లీ పూరి చెప్పేసుకొని. అండ్ ఫైనల్గా కాఫీ టీ తోటి ఎండ్ చేసేసాం అనమాట మా బ్రేక్ఫాస్ట్ అయితే. కాణిపాకంకి వెళ్ళే దారిలో అయితే శరవణ హోటల్, శరవణ భవన్ హోటల్ అయితే చాలా బాగుందండి ఫుడ్ అయితే. అండ్ మ్యాక్సిమం దర్శనానికి వచ్చే వాళ్ళే వస్తుంటారు కాబట్టి చాలా నీట్గా అండ్ చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట ఫుడ్. మీరు వెళ్తే కనుక తప్పకుండా ట్రై చేయండి. మొత్తానికి కాణిపాకంకి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో మనం వెళ్ళింది పీక్ స్టేజ్లో అని చెప్పాను కదా, ఆల్మోస్ట్ జ్యోతి టైంలో కాబట్టి అయ్యప్ప స్వామి భక్తులు అందరూ చాలామంది ఉన్నారండి. అండ్ ఇక్కడ ఎంటర్ అవ్వగానే బోల్డ్ అన్ని అయ్యప్ప స్వామి భక్తుల బస్సులు అయితే కనిపించాయి అన్నమాట. అరే అసలు మనకి ఇవాళ దర్శనం అవుతుందా, వినాయకుడిని దర్శనం చేసుకొని ఆ తర్వాత తిరుమలకి వెళ్ళాలనుకున్నాం. సో కాణిపాకంలో అసలు దర్శనం అవుతుందా, మళ్ళీ తిరుమలకి వెళ్ళేసరికి లేట్ అయిపోతుందేమోనే అని కొద్దిగా టెన్షన్ పడుతూ ఉన్నాం. కానీ అక్కడికి వెళ్ళగానే మనం కార్ పార్కింగ్ చేసేసుకొని ఇక్కడైతే మనకి ఎటువైపు వెళ్ళాలో అని ఈజీగా రూట్ మ్యాప్స్ అయితే ఉంటాయండి. ఇంకా అర్జిత సేవ అంటూ ఇంకా బోల్డ్ అన్ని సేవలు ఉన్నాయన్నమాట. సో ఏ ఏ దర్శనానికి వెళ్ళాలో మనకి ఈజీగా ఉంటుంది identify. And mobiles not allowed లేదనమాట. సో మొబైల్స్ అలౌడ్ లేదు కాబట్టి మొబైల్స్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళాలి. అండ్ ఫైనల్గా నేను మొబైల్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత కొన్ని వీడియోస్ అయితే క్లిప్స్ తీయలేకపోయాను. మొత్తానికి దర్శనం అయితే చాలా తొందరగా అయిపోయింది. అండ్ అతి శీఘ్ర దర్శనం అని చెప్పి ఒక స్పెషల్ టికెట్ దర్శనం అయితే ఉందండి. సో మనిషికి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉందన్నమాట. సో దానికి వెళ్తే కానీ చాలా తొందరగా దర్శనం అయితే పూర్తి అయిపోయింది. మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదన్నమాట. సో మొబైల్స్ అలా హ్యాండ్ ఓవర్ చేసేసి అతి శీఘ్ర దర్శనానికి అయితే వెళ్ళాము. అండ్ పిల్లలకి లేదు. సో నాకు మా వారికి అండ్ సన్నీకి టికెట్లు తీసుకున్నాం అనమాట, మా ముగ్గురికి. సో సిక్స్ హండ్రెడ్ అనుకుంటా. సో చాలా తొందరగా ఇలా వెళ్ళి అలా దర్శనం చేసుకొని వచ్చేసామండి. అండ్ అక్కడే గోమాత ఉంటే గోమాత పూజ కూడా చేయించుకున్నాం అనమాట. సో ఫైనల్గా హ్యాపీగా పూజ అయితే చేసేసుకున్నాం. సిద్ధిగణ పైన కూడా దర్శనం చేసేసుకున్నాం. అండ్ చాలా హ్యాపీ అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరిన మాకు ఇలా సడన్ సడన్గా దర్శనాలన్నీ తొందర తొందరగా అయిపోతే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ అక్కడే కొన్ని కొన్ని దేవుడికి సంబంధించిన పూజ సామాగ్రిలు దొరుకుతూ ఉంటే అవి తెచ్చుకున్నాను అనమాట. అంటే డూప్ స్టిక్స్ అలాంటివి. అండ్ ఫైనల్గా ముగ్గులు వేసుకునేటివి అలాంటివి తీసుకున్నా. అండ్ పిల్లలు అయితే ఇక్కడ బోల్డ్ అన్ని బొమ్మలు కొనేయాలి అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇలాంటి పుణ్యక్షేత్రాల దగ్గరికి వచ్చినప్పుడు చాలా ప్రైజెస్ ఉంటాయండి. సో అందుకని మా వాళ్ళకి ఏదో ఒకటి నచ్చ చెప్పేసి చిన్న చిన్నవి చూసాం అనమాట. సో నేను ఈ వినాయకుడు తీసుకుందాం అనుకున్నాను, బట్ వెళ్ళిన ప్రతి చోట ఒక్కొక్కటి కొంటా ఉంటే ఇల్లంతా పూజ గది చేసేస్తావు రా అని చెప్పి ఇంకా మా వారైతే కొనివ్వలేదన్నమాట. మొత్తానికి వచ్చేసాం. ఇంకా ఎలాగో ఇంకా షాపింగ్ చేసుకోవడానికి కుదరలేదు కాబట్టి, పైగా కొద్దిగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక సప్తగిరి హోటల్ దగ్గర ఆగి కొద్దిగా జ్యూస్ అది తాగామన్నమాట రిటర్న్లో. అండ్ పిల్లలు మేము కొద్దిగా చిల్ అవుట్ అవ్వడానికి ఇలా గ్లాసెస్ పెట్టుకొని ఇలా ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. ఇదిగో చూసారా శ్రీనివాస వసతి గృహం అనమాట. రాత్రి రెండింటికి అక్కడ వెళ్ళి లైన్లో నించున్న వాళ్ళం మార్నింగ్ చూస్తే అసలు ఎవ్వరు లేరనమాట.
ఇంకా ఫైనల్గా తిరుమలకి వెళ్ళేటప్పుడు మనకంటూ కొన్ని ఆచారాలు అలా ఉంటాయి కదా, సో పంచకట్టుతోటి చీరకట్టుతోటి వెళ్ళాలని నేనైతే ట్రెడిషనల్ని ఎక్కువ ఫాలో అవుతానండి. అది కూడా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అనమాట. సో మ్యాక్సిమం పిల్లలకి కూడా ట్రెడిషనల్గా వెళ్ళాలని చెప్పి నేను హవిషాకి శారీ, లంగా జాకెట్ అవి తెచ్చుకున్నాము. అండ్ మా వాళ్ళకి మా వారికిను మా సన్నిగాడికి పంచులు పాతవి అయిపోయాయి అనమాట. పాతవి సరిపోవట్లేదని చెప్పి మళ్ళీ రామరాజులో కొత్తవి తీసుకున్నాం. అండ్ ఫైనల్గా అక్కడ కూడా ఒక షాపింగ్ చేసేసుకుని అండ్ తిరుమల దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో మనకి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి దర్శనం కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా కొండ ఎక్కేసిన తర్వాత ఫుడ్ ఏదన్నా తీసేసుకొని దర్శనానికి వెళ్ళిపోదామని చెప్పి డిసైడ్ అయ్యాం. అండ్ తిరుమలకి రాగానే నాకు ఈ పోస్టర్ చూసినప్పుడు, ఏడుకొండల వాడి గోపురాన్ని చూసినప్పుడు అసలు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మొత్తానికి లగేజ్లు అన్నీ కూడా చెక్ చెకింగ్ అయిపోయిన తర్వాత కారు ఒక పక్కన ఆపుకొని మా వారిని బతిలాడి ఈ సీనరీస్ దగ్గర కొన్ని పిక్స్ దిగాలని చెప్పి నా కోరిక అనమాట. సో ఫైనల్గా మా వారు కూడా ఏం గొడవ పెట్టకుండా ఆపి మరీ ఫొటోస్కి ఫోజులు ఇచ్చారనమాట. సో ఫైనల్గా అక్కడ కూడా నా కోరిక తీరిపోయింది. ఫొటోస్ అవి తీసేసుకొని అండ్ దర్శనానికి అయితే బయలుదేరిపోయాం. అండ్ మేము పైకి వెళ్ళగానే అతి తొందర తొందరగా అయిపోయిందండి. వెళ్ళడం, రెడీ అవ్వడం, దర్శనానికి వెళ్ళేసి కూడా రావడం అయిపోయింది. ఇంకా మొబైల్స్ not allowed కాబట్టి మొబైల్స్ రూమ్లోనే పెట్టేసి వెళ్ళామన్నమాట. సో రాత్రి పది అయిపోయింది దర్శనానికి. అండ్ మా టైం బాగోలేకో ఏంటో కొన్ని కారణాల వల్ల గుళ్ళో కాసేపు ఆపేశారనమాట, దర్శనానికి వెళ్ళనివ్వకుండా. అందుకని ఎక్కువ లేట్ అయిపోయింది మాకు. And night almost ten o'clock వచ్చాము, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వెళ్ళిన వాళ్ళం. అండ్ ఏం తినలేదన్నమాట. సో టిఫిన్ ఏదన్నా తీసుకొద్దామని చెప్పి మా వారు రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ నేను, సన్నీ, హవిష ముగ్గురం వెళ్ళి తిరుమల రోడ్లలో ఈ నైట్ టైంలో అలా వాకింగ్ చేసుకుంటూ వెళ్ళి టిఫిన్ తీసుకొద్దామని అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మా వారిని కొద్దిగా రెస్ట్ తీసుకోమన్నా, ఎందుకంటే పాపం డ్రైవింగ్ చేసి టైర్డ్ అయిపోయారు కదా. అండ్ ఆల్సో రూమ్ గురించి కూడా చెప్పాలండి. అండ్ మనం వచ్చేసి అండ్ ఎప్పుడైతే మేము తిరుమలకి స్టార్ట్ అయ్యామో వెంటనే ఒక మా వారి ఫ్రెండ్ దగ్గర కాల్ చేసి ఎక్కడైనా రూమ్స్ అవైలబుల్లో ఉంటుందా అని అడిగితే మనకి శంకర్ మఠాన్ని అయితే రెఫర్ చేశారనమాట. ఎక్కడ రూమ్స్ ఫిల్ అయిపోయినా సరే శంకర మఠంలో compulsory one or two rooms అయితే ఖాళీగా ఉంటాయంటండి. సో మ్యాక్సిమం రెఫర్ చేస్తే మాత్రమే రూమ్స్ ఇస్తారు. సో అందుకని నేను నా ఛానల్ ద్వారా వాళ్ళని రిక్వెస్ట్ చేశాను అనమాట. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కనుక వచ్చి అడిగితే వాళ్ళకి రూమ్ తప్పకుండా ఉంటే మాత్రం నా రెఫరెన్స్ తోటి రూమ్ ఇవ్వండి అని చెప్పి, అందుకనే నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎవరైనా కనుక వెళ్తే శంకరమఠంలో స్టే చేయాలి అనుకుంటే మన వీడియోని చూపించండి, ఇలా చెప్పి రెఫర్ చేశారని చెప్పి రూమ్ అయితే తీసుకోండి. అండ్ ఇది వచ్చేసి మ్యూజియం దగ్గర ఉంటుంది. శంకరమఠం అనగానే అందరికీ ఈజీగా ఐడెంటిఫై అయిపోతుంది అనమాట. సో మనకి పక్కనే ఇలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అలా ఉన్నాయి. అండ్ నైట్ టైం లేట్ అయిపోయింది కదా, సో ఏదో ఒకటి దొరికింది తిందాంలే అన్నట్టు వెళ్ళాం. ఫైనల్లీ మాకు లక్కీగా టిఫిన్స్ దొరికాయి అనమాట. లాస్ట్ మాకేనంట, తర్వాత వాళ్ళు ప్యాక్ చేసేసి క్లోజ్ చేసేస్తున్నాం అని చెప్పారు. అండ్ నైట్ టిఫిన్ చేసేసిన తర్వాత పొద్దు పొద్దున్నే లేచి రెడీ అయ్యి నేను హవిష ఇలా వచ్చామన్నమాట. పొద్దున్నే మనకు కాఫీ తాగకపోతే రోజు గడవదు కాబట్టి. అండ్ మా హవిష ఏమో పొద్దున్నే ఐస్ క్రీమ్ తినకపోతే దానికి గడవదు. సో అందుకే నాతో పాటు వెంటబడి ఈ పక్కనే హోటల్ ఉంటే అక్కడికి వచ్చిందనమాట. సో నేనైతే కాఫీ తీసుకున్నాను అండ్ హవిష అయితే ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ ఉంది. అండ్ మేము కాఫీని ఎంజాయ్ చేసేసి రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి మా వారు మా సన్ని ఇద్దరు కార్ బ్యాక్ సైడ్లో బెడ్ అరేంజ్ చేస్తున్నారనమాట. సో లాంగ్ జర్నీ చేసేటప్పుడు పిల్లలకి ఇలా బెడ్ అరేంజ్ చేసుకొని వాళ్ళు కన్వీనియంట్గా తీసుకొని వెళ్ళాలని చెప్పే ఉద్దేశంతో ఫైనల్గా రూమ్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి అయితే మనం అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఈసారి ప్రతి ఒక్కటి ఒక అడ్వెంచర్ లాగే అయిందనమాట. సో టికెట్స్ తీసుకోవడం దగ్గర నుంచి అండ్ ఫుడ్కి కూడా అన్నదానానికి వెళ్ళిపోయి ప్రశాంతంగా అండ్ హడావిడి లేకుండా చాలా ఈజీగా ప్రతి ఒక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనమాట. సో అన్నదానం కూడా చాలా తొందరగా అయిపోయింది మాకు. అండ్ ఎక్కువసేపు వెయిట్ చేయకుండా అండ్ చాలా బాగుందన్నమాట. సో ఈసారి అన్నీ దేవుడి దీంట్లో వెళ్ళిపోయామన్నమాట. సో అన్నీ దేవుడి మీద భారం వేసేసి వెళ్ళిపోయాము. అండ్ ఫైనల్గా అన్నదానంలో తినేసి వచ్చేసామన్నమాట. సో ఈసారి ఆల్మోస్ట్ మేము వెళ్ళిన దర్శనాలు అన్నీ కూడా అన్నదానాలకి గుళ్ళోనే చేసేసి వచ్చామండి. ఫైనల్గా పెరుగన్నంతో ఎండ్ చేసేసి వచ్చాం. సో మొత్తానికి అన్నదానం కూడా హ్యాపీగా తినేసి వచ్చేసామండి. అండ్ బయటికి రాగానే రాత్రి మనకి దర్శనం పూర్తయ్యేసరికి ఆల్మోస్ట్ టెన్ టెన్ థర్టీ అయిపోయింది కాబట్టి మార్నింగ్ మా వారు షాపింగ్ చేసుకోవడానికి మాకు టైం ఇవ్వలేదన్నమాట. సో అన్నదానం తొందరగా అయిపోతే ఖచ్చితంగా షాపింగ్కి వెళ్దామని అన్నారు. అండ్ అన్నదానానికి వెళ్ళేటప్పుడు ఇలా కిందే చెప్పులు అవి వదిలిపెట్టేసి వెళ్ళాలి. సో కిందకి వచ్చిన తర్వాత మా స్లిప్పర్స్ అన్నీ వేసేసుకొని అండ్ షాపింగ్ అయితే బయలుదేరిపోయామన్నమాట. సో దారిలో మా వారు అదే తొందర తొందరగా చూసేసుకొని వచ్చేసేయాలి, ఎక్కువ కొనకూడదు అని చెప్పని అన్నారు. అండ్ తిరుమలకి ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరీ నామాలు పెట్టుకొని దర్శనానికి వెళ్ళేటప్పుడే పెట్టుకునే వాళ్ళం అండి. బట్ మేము రాత్రి హడావిడిగా తొందరలో వచ్చేసాం కదా, మనకి తిరునామాలు అవి పెడతారు కదా, సో వాళ్ళు కూడా కనిపించలేదు అనమాట.
సో అంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం. అండ్ పొద్దున్నే రాగానే అన్నదానం అయిపోయిన తర్వాత ఇలా వస్తూ ఉంటే కనిపించారనమాట. సో మొత్తానికి నాకు, హవిషాకి, పిల్లలకి మేము ముగ్గురం పెట్టించుకున్నాము. అండ్ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో తిరుమలకి వస్తే ఈ తిరునామాలు పెట్టించుకోకుండా దర్శనం ఫుల్ఫిల్ అయినట్టే అనిపించింది నాకైతే. ఫైనల్గా తిరుమలలో అయితే కంప్లీట్ దర్శనం అయితే అయిపోయిందండి. సో ఇలా ర్యాండమ్గా వచ్చానో లేదో కానీ నేను కోరుకున్నట్టుగా ఆ దేవుడి దర్శనం అయితే పూర్తి అయిపోయింది అనమాట. సో మీరు కూడా తప్పకుండా తిరుమలకి రావాలి అనుకుంటే టికెట్ బుక్ చేసుకోలేదు కదా, ఎలా చేయాలి ఏంటి అని అని కంగారు పడకండి. నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో చేయండి, తప్పకుండా దేవుడి దర్శనం చేసుకుంటారు. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.